మిమ్మల్ని పెండింగ్ చలాన్లు ఉన్నాయని చెప్పి పోలీసులు ఆపుతున్నారా? బండి తాళాలు లాక్కుని ఇప్పుడే కట్టాలని ఒత్తిడి చేస్తున్నారా? అయితే ఇకపై ఈ విధానం ఉండదు. బలవంతపు వసూళ్లకు చెక్ పెడుతూ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది.
ట్రాఫిక్ చలాన్ల వసూళ్లపై ట్రాఫిక్ పోలీసులకు తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. పెండింగ్ చలాన్లు కట్టాల్సిందే అని రోడ్లపై బలవంతం పెట్టొద్దని సూచించింది. పెండింగ్ చలాన్ల పేరుతో వాహనాల తాళాలు లాక్కోవడం, వాహనాలు ఆపి అక్కడికక్కడే డబ్బులు చెల్లించాలని వాహనదారులను ఒత్తిడి చేయొద్దని ఆదేశించింది. ఒకవేళ పెండింగ్లో ఉన్న చలాన్లు వసూలు చేయాలని పోలీసులు భావిస్తే చట్ట ప్రకారం మాత్రమే వెళ్లాలని తెలిపింది. వాహనదారులు స్వచ్ఛందంగా చలాన్లు చెల్లిస్తే తీసుకోవాలని, లేకుంటే నోటీసులు ఇవ్వాలని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది.
కోర్టు ఇవాళ ఒక తెలంగాణ ట్రాఫిక్ పోలీస్ కి, తెలంగాణ ప్రభుత్వానికి ఒక నిర్దేశం ఇవ్వడం జరిగింది. తెలంగాణ ట్రాఫిక్ పోలీస్ బండ్లను ఆపేసి పెండింగ్ చలాన్లు కట్టిపో అని తాళం చేతులు గుంజుకోవడము లేదా ఎలాంటి ఫోర్స్ఫుల్ స్టెప్స్ తీసుకునే అధికారం వాళ్ళకి లేదని చెప్పింది. పోలీస్ వాళ్ళు ఫోటోలు తీయడం మీద కాన్సన్ట్రేషన్ బంద్ చేసి చట్టం ఏం చెప్తుందో అది ఫాలో చేస్తే బాగుంటుంది.
తెలంగాణ వ్యాప్తంగా ట్రాఫిక్ నిబంధనల అమలు కోసం ట్రాఫిక్ పోలీసులు అనుసరిస్తున్న విధానాలను సవాల్ చేస్తూ హైకోర్టులో రిట్ పిటిషన్లు దాఖలయ్యాయి. ట్రాఫిక్ అమలు కోసం అనధికారిక మొబైల్ పరికరాల వినియోగాన్ని కూడా పిటిషనర్ సవాల్ చేశారు. తెలంగాణ హైకోర్టు సింగిల్ బెంచ్ కేవలం పెండింగ్ చలాన్లు వసూలు చేయడం కోసమే వాహనదారులను ఆపడాన్ని కోర్టు తప్పుపట్టింది.